దేవుడు మనతో మాట్లాడుటకు, దేవునితో సహవాసం కలిగి ఉండుటకు ప్రభు మనకి గొప్ప సమయాన్ని బట్టి స్తుతిస్తున్నాం, ప్రార్థిస్తున్నాం. మీ యొక్క అనుకూలమైతే మాతో కలిసి దేవుణ్ణి ప్రార్థించుటకు సమయాన్ని మనం అనుకూలపరుచుకుందాం. కొద్దిసేపు వాక్యం చదువుకొని దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం. Praise Lord. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠముల ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. ఇంతట మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదం పీఠముల ఎదుట సాగిలపడుడి అని అంటా ఉన్నాడు మన దేవుడు. అందుకనే మనం కూడా ప్రతి క్షణం దేవుడి సన్నిధిలో చేరి మనం కూడా దేవుడి పాదపద్మం చెంత సాగిలు పడినప్పుడు ప్రభు మన పక్షంగా అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. అడిగితే ఇస్తాను, తడితే తీస్తాను, వెతికితే దొరుకుతాను, అడుగు ప్రతి వానికి ఇచ్చే దేవుడు అన్నాడు. అందుకని మనం కూడా దేవుడి సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు మనకి సహకారిగా ఉంటాడు. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుమని దావీద్ మహారాజ్ గారు ఎంతగానో ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ వచ్చినాడు. అందుకనే దావీదు యొక్క రాజ్యము వర్ధిల్లుతూ వచ్చింది. దేవుడి సన్నిధికి మనం వెళ్ళినప్పుడు మన కష్టములు, మన కన్నీళ్లు, మన ఇరుకు ఇబ్బందులు, శ్రమలు, బాధలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు తీర్చేవాడిగా ఉంటా ఉన్నాడు. మనం ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు దేవుడు మన స్తుతుల పైన ఆసీనుడుగా ఉండి మన ప్రతి అవసరత తీర్చుటకు ప్రభు ముందుకు వస్తాడనమాట. అందుకనే మనం కూడా ఏం చేయాలి? దేవుడి సన్నిధిలో నిలువబడి దేవుణ్ణి సేవించుట, దేవుణ్ణి ప్రార్థించుట మన ఆత్మీయ జీవితంలో అవలంబించుకుంటే దేవుడు మన పక్షంగా గొప్ప కార్యాలు చేసేవాడుగా ఉంటాడు. అందుకని అంటా ఉన్నాడు 100వ కీర్తనలో, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి అంటా ఉన్నాడు. మనం కూడా దేవును మన పక్షంగా గొప్ప కార్యాలు, ఘనకార్యాలు చేసే దేవుణ్ణి సమస్త దేశములు మనం ఏం చేయాలి? స్తుతించి దేవుని నామాన్ని ఘనపరచాలన్నమాట. అందుకనే దేవుడి సన్నిధికి వచ్చి కొద్దిసేపు దేవుడితో మన యొక్క ఆత్మీయ జీవితంలో ఉంటున్న కష్టము నష్టములు ప్రభు సన్నిధిలో చెప్పినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన యొక్క కష్ట నష్టములన్నీ తీసే దేవుడిగా మన మధ్యలో ఉన్నాడు అనమాట. అందుకనే అపోస్తులైన పేతురు ఎక్కడికి వెళ్తాడు? శృంగారమైన దేవాలయం మీదకి వెళ్ళినప్పుడు పగలు ఇంచుమించు 3 గంటలప్పుడు ప్రార్థనా సమయానికి ఆ యొక్క శృంగారమైన దేవాలయం యొద్దకు వెళ్ళినప్పుడు ఆ యొక్క కుంటి భిక్షగాన్ని చూసి ప్రార్థించినప్పుడు, ఆయన్ని వేడుకున్నప్పుడు, ప్రభువును వేడినప్పుడు ఆ యొక్క ఆ పుట్టి కుంటి వాని యొక్క కాళ్ళు చీలమండలు మొదలుకొని పిలువబడి దిగ్గున దేవుణ్ణి ఘనపరిచిన వాడుగా ఉంటాడు. విశ్వాసంతో మనం ప్రార్థించినప్పుడు గొప్ప కార్యాలు, ఘనకార్యాలు మన పక్షంగా చేయాలని దేవుడు ఉద్దేశం కలిగి ఉంటాడు అనమాట. కొద్దిసేపు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, దయగలిగిన దేవ, సర్వశక్తి కలిగిన ఉపకారి, నమ్మదగిన మా తండ్రి, నీ ప్రేమను బట్టి నీ దయా సంకల్పం తండ్రి స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రార్థన ఆలకించేవాడా, శరశరీరులు నీ యొద్దకు వచ్చెదరన్నట్టుగా దేవా నీ సన్నిధిలో చేరి మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థన మీరు ఆలకించండి. మా ప్రార్థనకు ప్రతిఫలం దయచేయండి. నువ్వు ఉన్నత దుర్గానివని, ఆది అంతమైన తండ్రివని, సర్వలోక నివాసివని ప్రభా, నీ వైపు చూసి నీ పాదాలు పట్టుకొని మేము మొరపెడుచు మా మొరని మీరు ఆలకించండి. మా ప్రార్థనలకు మీరు జవాబు అనుగ్రహించండి తండ్రి, సహాయం చేయండి. పరిశుద్ధ దేవుడుగాను, రక్షకుడుగా, రాజుగా ఉన్న మా తండ్రి, నీ యొక్క దయా సంకల్పం చేత నీ నామములో చేరి ప్రభా ప్రార్థిస్తుండగా తండ్రి సహాయం చేయండి. నాయన, నువ్వు దయా కనికరం కలిగిన దేవుడు, నీ బిడ్డల ఎడల దయ చూపించుటకు నువ్వు దీర్ఘశాంతము కలిగిన దేవుడు. అందుకనే అంటున్నావు తండ్రి, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి అంటున్నావు తండ్రి. అని ప్రభ, మేము సంతోషముతో ఆనందంతో తండ్రి నిత్యము నీ సన్నిధిలో కనబడాలని మీరు ఇష్టపడిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, లైవ్లోకి నడిపించండి. నీ బిడ్డల బట్టి వందనాలు. మీరు అనేకులతో మీరు మాట్లాడండి తండ్రి. నాయన, క్రైస్తవ బిడ్డల అవసరతలు అక్కరతలు నీవు ఎరిగిన దేవుడు ప్రభా, వారి పక్షంగా గొప్ప కార్యములు ఘనకార్యములు చేయుటకు నువ్వు సామర్థ్యుడు తండ్రి. నీ బిడ్డలైన వారు మీరు దీవించి ఆశీర్వదించండి. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవియొగ్గుమని దావీదు మహారాజు గారు మొరపెట్టినట్టు మేము కూడా నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తుండగా దేవా, మా ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. మా ప్రార్థనకి నాయన చెవియొగ్గండి. మా ప్రార్థన నీ యొద్దకు చేరినట్లు కృప చూపించండి, సహాయం చేయండి. మరి ముఖ్యంగా తండ్రి, నీ యొక్క దయా సంకల్పంలో, నీ కృపా వాత్సల్యతలో ప్రభా శాంతి సమాధానము నెమ్మది లేక నాయన ఎన్నో కుటుంబాలు బాధలతోనూ శ్రమలతో ఇరుకు ఇబ్బందులతో ఉంటున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఉషమ్మను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డ కుటుంబంలో ఉంటున్న ప్రతి అవసరత అక్కరతలు తీర్చండి తండ్రి. యెహోవాయే మహిమ కలిగిన మహారాజు, అద్భుతములు ఆశ్చర్యములు జరిగించే దేవుడు ప్రభా. మీ చింత యావత్తు నా పైన వేయుడి అంటున్నావు తండ్రి. వారి చింతలన్నీ ప్రభా నీ పైన వేస్తుండగా తండ్రి సహాయం చేయండి. ఆ బిడ్డలను ముట్టండి.
స్వస్థపరచండి, ఆరోగ్యం దయచేయండి ప్రభు. వారి యొక్క అప్పుల బాధల నుంచి ఆ కుటుంబాన్ని లేవనెత్తండి తండ్రి. ఆ కుటుంబంలో ఉంటున్న శ్రమలు బాధలు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ కృపా సత్య సంపూర్ణతను నాయన, నీ గుప్పిలు విప్పినైనా వారి కుటుంబాలను నాయన మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేసి ప్రతి అవసరత తీర్చండి ప్రభా. నిర్దోష మార్గమును నడుచువారు వారి పరిచారకులు అంటున్నావు ప్రభా. నిర్దోషత్వం కలిగి తండ్రి నీ వైపు చూసి నీ మార్గంలో నడుస్తుండగా తండ్రి నీ ఆత్మాభిషేకమును వారికి అనుగ్రహించి సహాయం చేయండి నాయన. నా యొద్ద నివసించినట్లు నాయన నా తండ్రి నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నానన్నావు తండ్రి అని ప్రభా. నమ్మకత్వం కలిగి నాయన నిన్ను సేవిస్తూ నీ వైపు చూస్తుండగా తండ్రి ఆ కుటుంబాన్ని మీరు బహుగా దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి శ్రమలన్నీ తీసివేయండి తండ్రి, సహాయం చేయండి నాయన, కనికరం చూపించండి, వారి అప్పులన్నీ తీర్చండి ప్రభా. వారికి డబ్బు ఎంతో అవసరమైనది ప్రభా. నాయన వారి యొక్క తండ్రి వారి యొక్క పింఛన్లు శాంక్షన్ చేయండి ప్రభా. అధికారుల మధ్యలో ఆ యొక్క తండ్రి సమస్తం ఉంటూ వచ్చినాయి, అవన్నీ తీర్చగా నాయన తీసుకొచ్చుటకు వారికి డబ్బులు కావాలి తండ్రి. సాయం చేయండి, దయపాలించండి, కనికరం చూపించండి. నీ దయా సంకల్పంలో నీ కృప వాత్సల్యతలో తండ్రి ఉషమకు మంచి ఆరోగ్యం కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి, అన్ని విషయంలో తోడుగా నీడుగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠముల ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు అంటున్నావు తండ్రి. దేవా యెహోవా మహిమ కలిగిన మా తండ్రి, నీ సన్నిధిలో చేరిన ఆయన నీ యొక్క పాద పద్మం చెంత సాగిలు పడినప్పుడు ప్రభా నువ్వు సహాయం చేసే దేవుడు, ఆదరించే దేవుడు, అక్కర్తలు తీర్చే దేవుడు ప్రభా. నీ వంటి గొప్ప దేవుడు ఎక్కడ ఉన్నాడయ్యా? నీవు సమీపముగా నున్న దేవుడు అయా. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి అవసరత అక్కరతలు తీరుస్తూ మీ నామానికి మహిమ తెచ్చుకోండి. నీ దయంబడి దయను, నీ కృప కృపను కుమ్మరించి నీ సహాయాన్ని కోరి నీ పాదాల యొద్ద చేరి ప్రభా ప్రార్థిస్తుండగా సహాయం చేయండి. నేనే దేవుడును, నేను తప్ప వేరొక దేవుడు లేడన్నావు ప్రభా. సర్వలోక నివాసి, సర్వ సృష్టికర్త, కృపాసత్య సంపూర్ణుడు నాయన, నీతిని భక్తిని యథార్థతను కలిగి తండ్రి నీ మార్గంలో నడుచు వారిని నేను ఎంత మాత్రమును తోసివేయనన్నావు తండ్రి. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ ఇంట్లో యథార్థ హృదయంతో నడుచుకున్న వారి ఎడల తండ్రి నాయన నువ్వు కనులెత్తి తండ్రిని వారిని ఆశీర్వదించే దేవుడు నాయన. జ్ఞాపకం చేసుకోండి నాయన, వారికి సహాయాన్ని అందించండి. వారి కుటుంబ పక్షంగా గొప్ప కార్యాన్ని మీరు జరిగించండి తండ్రి. వారు ఎంతో కష్టంలో, నష్టంలో, బాధల్లో, శ్రమల్లో ఉంటుండగా వారి యొక్క ప్రతి అవసరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాయం చేయండి. దేవదేవుడుగా, రక్షకుడుగా, రాజుగా, ప్రభుడుగా, తండ్రిగా ఉండి నాయన నీ ఘనకార్యములు శుభకార్యాలు జరిగించండి తండ్రి. నీవే దేవుడుగాను నీవే రక్షకుడుగా, రాజుగా, తండ్రిగా ఉండి ప్రభా నాయన నీ యొక్క గొప్ప నాయన నా తండ్రి ప్రభా వారి పక్షంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి, సహాయాన్ని అందించండి తండ్రి. యెహోవా మా ప్రార్థన ఆలకింపుము అంటున్నాడు తండ్రి దావీదు మహారాజు గారు. ఆ రీతిగా తండ్రి దేవ క్రైస్తవ బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి. వారితో మీరుండి మహిమ పొందండి తండ్రి. వారి ప్రతి అవసరతలో తోడుగా ఉండండి. వారి ప్రతి అవసరతలో అక్కరతల్లో సర్వశక్తిగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా. కనికరం కలిగిన మా యేసుక్రీస్తు ప్రభా, సర్వలోక నివాసి, సర్వ సృష్టికర్త, గొప్ప దేవుడు, ఘనకార్యములు శుభకార్యములు చేయువాడు తండ్రి. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు తండ్రి. అయ్యా, నిన్ను ఆశ్రయించి నీ పాదపద్మం చెంత చేరి వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. సహాయం చేయండి. వారి ప్రతి అవసరత అక్కరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన వారి ప్రార్థన వైపు నాయన నా తండ్రి మీరు తిరగండి ప్రభా. యెహోవా నాయన యెహోవాను సేవించుటకే జనులందరూ రాజ్యంలో కూర్చుకొనుచున్నారు అంటున్నారు. అవును తండ్రి, దైవాన్ని సన్నిధికి చేరి వచ్చినట్లు నాయన నీ బిడ్డలైన వారందరినీ నాయన మీ సన్నిధానందమునకు చేర్చుకోమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి తండ్రి. ఆయన తన మహిమతో ప్రత్యక్షత ఆయన దిక్కులేని దరిద్రులకు నాయన ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనల వైపు తిరుగును అంటున్నావు తండ్రి. అవును ప్రభా, దేవా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నాయన వారికి మీరే దిక్కుగా, కొండగా, కోటగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. ఆ బిడ్డల పక్షంగా నీ దయా కనికరాన్ని కుమ్మరించండి నాయన. నా తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తూ వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. వారిని దీవించి ఆశీర్వదించండి. వారికి దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి తండ్రి. నీ కృపాసత సంపూర్ణతలో, నీ దయా దాక్షిణ్యతలో ప్రభా నీ సహాయాన్ని కోరి తండ్రి నీ పాదాల యొద్దకు చేరింటుండగా తండ్రి సహాయం చేయండి దేవా. కనికరించి కృప చూపించండి తండ్రి. నీవే దేవుడుగాను, నీవే రక్షకుడుగా, రాజుగా, ప్రభుడుగా, తండ్రిగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా, కనికరం చూపించండి ప్రభా. సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనముల పైన ఆయన హెచ్చి ఉన్నాడు. భయంకరమైన నీ గొప్ప నామమును వారు స్తుతించెదరు అన్నట్లుగా తండ్రి నువ్వు దయా దాక్షిణ్య పూర్ణుడు, అద్భుతములు ఆశ్చర్యములు జరిగించే దేవుడు ప్రభా. నిరంతరం నాయన మాకు దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా ఉండి ప్రభా నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడు ప్రభా. క్రైస్తవ కుటుంబాలను మీరే దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారితో మీరుండి మహిమ పొందండి తండ్రి. వారి కుటుంబాల్లో తండ్రి శాంతి సమాధానాన్ని అనుగ్రహించండి తండ్రి. తాగుడని దయ్యం చేత నాయన నింపబడుతూ వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. వారిని నాయన మీరు ముట్టండి తండ్రి. వారి యొక్క తండ్రి శత్రువు, అపవాది, దుష్టుడు నాయన నా తండ్రి ప్రభా వారిలో వారి కుటుంబాల్లో చేరి తండ్రి వారిని నాయన నా తండ్రి శత్రు అపవాది శోధిస్తుండగా వారి శోధన నుంచి వారి కుటుంబాలను తప్పించండి. ఆ యొక్క తాగుడనే దెయ్యం నుంచి వారి కుటుంబాలను నాయన రక్షించమని ప్రార్థిస్తున్నాం, తప్పించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి. మరి ముఖ్యంగా తండ్రి నాయన నా తండ్రి నీ యొక్క కుటుంబాల్లో మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి ప్రభా. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు తండ్రి. నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకుని మేళ్ళతో నింపండి తండ్రి. అనేకులు తండ్రి నీ సన్నిధిలో చేరి ప్రార్థించినప్పుడు తండ్రి నువ్వు వారి ప్రార్థన అంగీకరిస్తానన్నావు తండ్రి, వారికి సహాయం చేస్తానన్నావు నాయన. అనేక యవన బిడ్డలు ఉంటున్నారు తండ్రి. అనేక యవన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయా, వారిని రక్షించుకోండి తండ్రి. ఆనాడు బలుడగు సమూయేలుని నాయన నీ సన్నిధి క్రాంతిలో ఎదిగింప చేసిన దేవుడు ప్రభా. ఆ రీతికి యవన బిడ్డలను అనేకుల్ని నీ సన్నిధిలో నాయన నా తండ్రి ఎదిగింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన అనేకమైన యవన బిడ్డల్ని రక్షించుకోండి తండ్రి. రక్షణ భాగ్యం అనుగ్రహించండి. నీ కృపాసత్య సంపూర్ణతను, నీ దయను, కనికరాన్ని కుమ్మరించి సహాయం చేసి నాయన నీ బిడ్డల్ని మీరు నాయన నా తండ్రి నీ సన్నిధిలో నిలువబెట్టుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. కనికరం చూపించండి. యెహోవా నా తండ్రి మహోన్నతుడు, మహిమ కలిగిన మహారాజు అని వారు ఘనపరచినట్లు తండ్రి అనేక యవన బిడ్డలతో మీరుండి మహిమ పొందండి తండ్రి. అనేక యవన బిడ్డలకు రక్షణ భాగ్యం దయచేయండి ప్రభా. కనికరం చూపించండి, కృప చూపించండి, నీ దయా దాక్షిణ్యతను వారికి అనుగ్రహించండి. వారి యొక్క బలహీనతల నుంచి వారిని దూరపరచండి తండ్రి. నువ్వంటే మీరు ఎప్పుడు బలహీనుల్లో నేను అప్పుడు మిమ్మల్ని బలపరుస్తానన్నావు తండ్రి. అవును ప్రభా, బలహీనుల పక్షంగా బలమైన దేవుడు ప్రభా, నీ బిడ్డల పక్షంగా నాయన బలమైన కార్యములు మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను. సాయం చేయండి తండ్రి, దయపాలించండి. రక్షక, కృపాసత్య సంపూర్ణుడా, దేవదేవ రక్షక, కృపయు కనికరము కలిగిన దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా తండ్రి నీ గొప్ప కార్యములు ఘనకార్యములు జరిగించే దేవుడు ప్రభా యెహోవా, మహిమ కలిగిన మా తండ్రి, అనేక యవన బిడ్డలకు రక్షణ భాగ్యం అనుగ్రహించండి. యెహోవా నా యవన కాలంలో యెహోవా కాడి మోయుట నరునికి మేలన్నావు తండ్రి. అది మోపినవాడు యెహోవాయే అంటున్నావు తండ్రి. అయ్యా అనేక యవన బిడ్డల పైన తండ్రి మీ కాడు నుంచి తండ్రి వారిని రక్షించుకోండి నాయన. నీ కాడు మోసే ధన్యత భాగ్యం యవన బిడ్డలు ప్రభా, సహాయం చేయండి, దయపాలించండి తండ్రి, కృప చూపించండి. లైన్లోకి వచ్చిన ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. నాయన వారిని దీవించండి. వారి కుటుంబ అవసరతలు అక్కరతలు ఏవైతే ఉంటున్నాయో తండ్రి, ఎవరైతే తండ్రి నీ సన్నిధిలో నిలిచి ఉంటూ వచ్చినారో వారి అవసరతలు ఏదైతే ఉందో ప్రభా ప్రతిదీ తండ్రి మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. సాయం చేయండి దేవా, కనికరించి కృప చూపించండి. పద్మజ సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డను దీవించి ఆశీర్వదించండి. బిడ్డ కుటుంబంలో ఉంటున్న ప్రతి అవసరత అక్కరతలు తీర్చండి. వారి యొక్క బిడ్డ వివాహాన్ని దీవించి ఆశీర్వదించండి, జరిగించండి దేవా, కనికరించండి. ప్రతి అవసరతలో మీరు తోడుగా నీడగా ఉండండి ప్రభా. పద్మజ సిస్టర్ నాయన గృహాన్ని నాయన మీరే దీవించి ఆశీర్వదించండి. వారి యొక్క కుటుంబ క్షేమం కొరకై ప్రార్థిస్తుండగా సహాయం చేయండి దేవా, కనికరించమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయంలో తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. అదేవిధంగా నాయన తల్లిదండ్రులకు రక్షణ ఉండి బిడ్డలకు రక్షణ లేక, బిడ్డలకు రక్షణ ఉండి తల్లిదండ్రులకు రక్షణ లేక ఉంటున్న అనేకమైన బిడ్డలు నాయన తల్లిదండ్రులు ఎంతో బాధతో ఉంటున్నారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, వారికి రక్షణ భాగ్యం అనుగ్రహించండి, సహాయం చేయండి. అదేవిధంగా భార్యకి రక్షణ ఉంటే భర్తకు రక్షణ లేక, భర్తకు రక్షణ ఉంటే భార్యకు రక్షణ లేక ఉంటున్న బిడ్డలు కూడా అనేకులు ఉన్నారు ప్రభా. వారితో మీరు మాట్లాడండి, వారికి సహాయం చేయండి నాయన. వారికి దేవుడుగా, రాజుగా, రక్షకుడిగా ఉండి వారి కుటుంబాల్లో రక్షణ భాగ్యం అనుగ్రహించండి. నాడు యెహోషువ నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించెదనన్నట్లుగా తండ్రి అనేకులనైనా మీరు సమకూర్చండి, వారిని సంధించండి, వారిని దీవించి ఆశీర్వదించి తండ్రి వారిని నాయన నా తండ్రి నాయన నిన్ను సేవించే కుటుంబాలుగా సిద్ధపరచుకోండి తండ్రి, సహాయం చేయండి. ఆనాడు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు తోడైన దేవుడు ప్రభా, నిత్యం నాయన నువ్వు దయా కనికరం కలిగిన దేవుడు, నీ బిడ్డలైన వారి ఎడల తండ్రి నాయన నా తండ్రి నీవు దీవించాలని ఇష్టపడి ఉన్న దేవుడు ప్రభా తండ్రి, ఇశ్రాయేలీయుల పైన నిత్యము నాయన నా తండ్రి నువ్వు నా తండ్రి నిలువబడి వారిని ఆశీర్వదించే దేవుడు ప్రభా. కనాను దేశాన్ని వారికి ఇస్తానని చెప్పి నాయన వారికి అనుగ్రహించిన దేవుడు ప్రభా, సహాయం చేయండి ప్రభా. నిత్యం ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచు వారిని నాయన నేను బహుగా దీవిస్తానన్న ప్రభా, వారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, సహాయం చేయండి ప్రభా, కనికరం చూపించండి. దయా కనికరం కలిగిన మా తండ్రి, సర్వలోక నివాసి, సర్వసృష్టికర్త, నీకే స్తుతియు మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవదేవుడు, రాజువి, రక్షకుడు, ప్రభుడు తండ్రి ప్రభా, నీ ఘనకార్యములు శుభకార్యములు జరిగించండి ప్రభా. నీ యొక్క దయా సంకల్పంలో నీ దయగలిగిన నామములో ప్రభా నీ బిడ్డలను మీరు సిద్ధపరచుకోమని ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. కృపాసత్య సంపూర్ణుడా, రక్షక, రారాజువి, దేవదేవుడు ప్రభా నాయన నా తండ్రి నీ సహాయాన్ని కోరి నీ పాదాల యొద్దకు వచ్చిన వారిని తండ్రి, వారిని, వారి కుటుంబాలని, వారి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభా, కృప చూపించండి ప్రభా, దయపాలించమని ప్రార్థిస్తున్నాం తండ్రి, సహాయం చేయండి నాయన. కనికరం కలిగిన దేవుడుగా, రాజుగా, రక్షకుడుగా ఉన్న దేవుడు ప్రభా యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు, ఆయన కృప నిత్యముండునన్నావు తండ్రి. అవును ప్రభా, యెహోవా విమోచించు వారు ఆ మాట పలుకుదురు అంటున్నావు తండ్రి. అయా నీ బిడ్డలైన వారు అనేకుల్ని మీరు విమోచించి విడిపించి నాయన రక్షించుకున్న దేవుడు ప్రభా. నీ సిలువ రక్తం చేత తండ్రి నీ బిడ్డలైన వారిని మీరు కొనుక్కున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షంగా దుష్టుడు అపవాది ఎక్కడ నైనా శోధించకుండానట్లు వారి శోధన నుంచి నైనా మీరు వారిని తప్పించమని ప్రార్థిస్తున్నాను. ఆశమకు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, కనికరం చూపించండి. నీ గాయపడిన హస్తంతో బిడ్డను ముట్టి స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. నీ దయా దాక్షిణ్యతను, నీ కృపా వాత్సల్యతను అనుగ్రహించి నాయన సర్వ శరీరాన్ని మీ స్వాధీనం ఉంచుకోండి. ప్రతి బలహీనత నుంచి బిడ్డను తప్పించండి తండ్రి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి ప్రభా. నాయన బిడ్డ పెన్షన్ కూడా సకాలంలో తండ్రి ప్రభా వచ్చుటకు సహాయం చేయండి, దయపాలించండి తండ్రి. కుటుంబంలో ఎన్నో అవసరతలు అక్కరతలతో అల్లాడుచున్నారు తండ్రి, వారి పక్షంగా మీరు ఉండండి తండ్రి, సహాయం చేయండి. వారు డబ్బు అడుగుతూ వచ్చిన కడల్లా సహాయం దొరికినట్లు నీ కృపను, దయను, కనికరాన్ని కుమ్మరించండి. దేవాతి దేవ, ఎర్ర సముద్రమును ఒక మాటతో నాయన పాయలుగా చేసిన దేవుడు ప్రభా, వారి కుటుంబంలో ఉంటున్న శ్రమలు, ఇరుకు, ఇబ్బందులన్నింటినీ మీరు పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా, కనికరం చూపించండి. ఇంకా అనారోగ్య పరిస్థితులతో నాయన దీర్ఘకాల రోగముల చేత పీడించబడుచున్న వారు అనేకులు ఉన్నారు ప్రభు. వారితో మీరు ఉండండి తండ్రి. ఆనాడు 38 ఏండ్ల నుంచి నాయన కోనేటి యొద్ద పడి ఉన్న వారిని చూసి నాయన మీరు ముట్టి స్వస్థపరచ గోరుచున్నావా అని అడిగినప్పుడు దేవా, ఆ కుమారుడు అవును తండ్రి అని అడిగినప్పుడు తండ్రి, ఆ బిడ్డను మీరు లేవనెత్తిన దేవుడు, స్వస్థపరిచిన దేవుడు ప్రభా. ఆ రీతిగా తండ్రి అనారోగ్య పరిస్థితులతో ఎవరైతే పడిచెడి ఉన్నారో ప్రభు, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని లైవ్ ద్వారా వింటూ నాయన నా తండ్రి నాయన స్వస్థత కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే అనారోగ్య పరిస్థితుల్లో కృంగిపోయి ఉన్నారో ప్రభా, ఆ బిడ్డతో మీరు మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ క్షణమే నీ గాయపడిన హస్తాన్ని నుంచి నాయన ముట్టి స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు తండ్రి. లివర్ ప్రాబ్లం చేత బాధించబడుచున్న వారు నాయన బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. కిడ్నీ ప్రాబ్లం చేత బాధపడుచున్న వారిని ముట్టి స్వస్థపరచండి ప్రభా. నాయన నా తండ్రి, ఇంకా అనారోగ్య పరిస్థితి, హార్ట్ ప్రాబ్లం చేత బాధించబడుచున్న బిడ్డలు ఉన్నారు అనేకులు ప్రభా. నా బిడ్డలను ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఇంకా నాయన పెరాలసిస్ తో బాధపడుచున్న వారు నాయన నా తండ్రి ఆయా వ్యాధులు బాధల చేత కృంగిపోచున్న వారు ఉన్నారు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని నాయన మీరే ముట్టి స్వస్థపరచండి నాయన. నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే అన్నావు తండ్రి. సహాయం చేయండి దేవా, కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. రాత్రి వెలిగించుట కొరకై ప్రభా వారికి నాయన ఆ అరణ్య ప్రదేశంలో అగ్నిని స్తంభముగా అనుగ్రహ దేవుడు ప్రభా. వారు ఉదయమున నాయన నా తండ్రి వారికి ఎండ దెబ్బ తగలకుండా తండ్రి ప్రభా నాయన నా తండ్రి ప్రభా మీరు నాయన నా తండ్రి మేఘ స్తంభాన్ని ఉంచిన దేవుడు ప్రభా. నీ బిడ్డల ఎడల అట్టి ఆశీర్వాదములు కుమ్మరించే దేవుడు ప్రభా. నీ బిడ్డలైన వారు నాయన నా తండ్రి వారికి నాయన దాహమైనప్పుడు తండ్రి బండను చీల్చి నాయన శ్రేష్టమైన మంచినీళ్ళు ఇచ్చిన దేవుడు. ఎడారిలో తండ్రి వారి కొరకే ఏరులుగా పారజేస్తూ వచ్చినావు ప్రభా. నాయన అటు రీతిగా వారి కుటుంబాల్లో నాయన ఆశీర్వాదములు ఆ రీతిగా కుమ్మరించండి తండ్రి. నీ బిడ్డలైన వారు ఎవరైతే ఉంటున్నారో ప్రభా, నిన్ను సేవిస్తూ నిన్ను ఆరాధిస్తూ నిన్నే దిక్కనుకుంటున్న ప్రతి బిడ్డతో నాయన మీరుండి మహిమ పొందండి. ఆయన తన పరిశుద్ధ వాగ్దానం చేత నాయన అబ్రహామును జ్ఞాపకం చేసుకున్న దేవుడు కదా ప్రభు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. అవును తండ్రి, నీ బిడ్డల ఎడల తండ్రి నువ్వు స్వాస్థ్యాన్ని అనుగ్రహించే దేవుడు, దీవించే దేవుడు. నీ కృపాసత సంపూర్ణతను కుమ్మరించి సహాయం చేసి కుటుంబాల్లో ప్రతి అవసరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి.
తెగుళ్ళు నీ గుడారమును సమీపించదు అంటున్నావు తండ్రి. అవును ప్రభా, క్రైస్తవ బిడ్డల్ని నాయన మీరు దీవించండి. వారికి క్షేమము నాయన దయచేయండి. వారి ఉద్యోగాల్లో మీరు దీవెన దయచేయండి. వారికి నాయన కష్టంలో వారికి తోడుగా ఉండండి తండ్రి. వారు వెళుతున్న మార్గాల్లో తండ్రి నాయన మీరు తోడుగా ఉండండి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు అనేకులు ఉన్నారు ప్రభా. నాయన నా తండ్రి వివాహాల కొరకు ఎదురు చూస్తుండగా తండ్రి వారికి నాయన నా తండ్రి వారికి భాగ్య స్వాముల్ని నాయన మీరే సిద్ధపరచండి తండ్రి. సహాయం చేయండి ప్రభా, కనికరం చూపించండి ప్రభా. నా తండ్రి నీ దయను కనికరాన్ని అనుగ్రహించి యవన బిడ్డలకు అనేకులకు వివాహాల కొరకై సిద్ధపరచండి తండ్రి నాయన, సహాయం చేయండి దేవా. సహోదరి సహోదరులు నాయన అనేకులు ఉంటున్నారు ప్రభా, వివాహాల కొరకు ఎదురు చూస్తుండగా తండ్రి నాయన సేవకులు సేవకురాలు అనేకులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్ని విషయంలో తోడుగా నీడగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీ కృపాసత్య సంపూర్ణతలో నీ దయా దాక్షిణ్యతలో ప్రభా నీ కుటుంబాలను మీరు దీవించి ఆశీర్వదించండి, సహాయం చేయండి. ప్రతి విషయంలో తోడుగా నీడుగా అండగా ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీ దయే తండ్రి ఎంతో అపారము ప్రభా, సహాయం చేయండి దేవా. కృపాసత్య సంపూర్ణుడుగా ఉండు నాయన. నీ గొప్ప కార్యాలు ఘనకార్యాలు శుభకార్యములు జరిగించే దేవుడు ప్రభా. నీ సహాయాన్ని కోరి తండ్రి నీ సన్నిధికి వచ్చే వారిని నేను ఎంత మాత్రమునో త్రోసివేయనన్నావు తండ్రి. యెహోవాకు నాయన నా తండ్రి నీ బిడ్డలైన వారు ప్రతిష్ఠిత జనమంటున్నావు తండ్రి. అవును ప్రభా, వారిని నాయన నీ జనముగా నాయన మీరు ఆశీర్వదించే దేవుడు. కనాను దేశపు జనుల్ని నాయన నువ్వు ఆశీర్వదించే దేవుడు. వారిని నాయన నీ సిలువ రక్తాన్ని ప్రోక్షించి వారి యొక్క తండ్రి ప్రతి పాప దోషమును కడిగి శుద్ధీకరించిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన నా తండ్రి. వారికి ప్రతి అవసరత అక్కరతలు తీర్చండి తండ్రి. వారితో మీరు ఉండండి తండ్రి, సహాయం చేయండి ప్రభా, కనికరం చూపించండి ప్రభా. ఎంతో నాయన బాధలు వేదనల చేత ఉంటున్న వారు ఉన్నారు తండ్రి. నాయన కుటుంబాల్లో శాంతి సమాధానం లేకుంటున్న వారు అనేకులు ఉన్నారు ప్రభా. నాయన సహాయం చేయండి దేవా, కనికరించండి ప్రభా, చూపించండి, సహాయాన్ని అందించండి. నీ దయలో నీ కనికరంలో నీ కృపా వాత్సల్యతలో తండ్రి నీ నడిపించమని ప్రార్థిస్తున్నాం. సాయం చేయండి తండ్రి. కృపాసత్య సంపూర్ణుడుగా దేవుడుగా రాజుగా రక్షకుడుగా ఉండి తండ్రి వారి కుటుంబాల్లో మీరు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి దేవా. కనికరం కలిగిన యేసు క్రీస్తు ప్రభువా, సర్వలోక నివాసి సర్వ సృష్టికర్త, నీ గొప్ప కార్యములు ఘనకార్యములు తండ్రి నీ బిడ్డలైన వారి పక్షంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి తండ్రి. ప్రతి విషయంలో నాయన మీరు తోడుగా నీడగా ఉండి తండ్రి నీ సహాయాన్ని కోరి నాయన ప్రార్థిస్తుండగా తండ్రి సహాయం చేయండి. ప్రార్థన ఆలకించేవాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అన్నట్లుగా దేవా నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తుండగా తండ్రి సర్వ సమాజానికి నాయన సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనికరం చూపించండి. కృపాసత్య సంపూర్ణుడుగా దేవుడుగా ఉండండి తండ్రి. నాయన నీ బిడ్డలైన వారు తండ్రి అనేకులు యవన బిడ్డలు ఉద్యోగాల కొరకు వివాహాల కొరకు ఎదురు చూస్తుండగా తండ్రి నాయన వారికి సహాయం చేయండి ప్రభా. వారికి నాయన నా తండ్రి నీ నామ మహిమేశ్వరంలో నుంచి ఉద్యోగాలు అనుగ్రహించండి, వివాహాలు జరిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చేయండి ప్రభా, కనికరించండి నాయన. డాక్టర్ సీట్ కొరకు ఎదురు చూస్తున్న వారు, ఫ్రీ సీట్ రావాలని ఆశ కలిగి ఉంటున్న బిడ్డలు అనేకులు ఉన్నారు ప్రభా. వారితో మీరుండండి తండ్రి, సహాయం చేయండి. అడిగితే ఇస్తాను, తడితే తీస్తాను, వెతికితే దొరుకు, అడుగు ప్రతి వానికి ఇచ్చే దేవుడు నన్నావు తండ్రి. నీ బిడ్డల ప్రతి కోరికను నాయన సిద్ధింపచేసి తండ్రి వారికి సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా నాయన. బిడ్డల్లోకి ఎదురు చూస్తున్న వారు అనేకులు ఉన్నారు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, కుమారులు వారి స్వాస్థ్యం అన్నావు ప్రభా. నీ బిడ్డల్ని మీరు సంధించండి ప్రభా, సహాయం చేయండి అన్నాడు తండ్రి. అన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు ప్రభా, ఈనాడు ప్రభా నీ బిడ్డలైన వారు అనేకులు ఉంటుండగా తండ్రి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని అబ్రహాం, ఇస్సా తండ్రి సారమ్మను జ్ఞాపకం చేసుకున్న దేవుడు ప్రభా, నీ కృప చూపించి సహాయం చేయండి. నీ దయా సంకల్పంలో, నీ కృపా వాత్సల్యతలో తండ్రి, నీ దయా దాక్షిణ్యతలో ప్రభా నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చేయండి. ప్రతి విషయంలో తోడుగా, నీడగా, అండగా, ఆశ్రయ దుర్గముగా ఉండండి తండ్రి. నీవే దేవదేవుడు తండ్రి. నీ దయనుంది ప్రభా. నీ బిడ్డలైన వారు యెహోవా దీవించే దేవుడని, యెహోవా నాయన సహాయం చేయండి ప్రభా, కనికరం చూపించండి. లిఖిత సిస్టర్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల కొరకు ఎదురు చూస్తుండగా తండ్రి గర్భఫలం దయచేయండి తండ్రి, సహాయం చేయండి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం, కుమారులు వారి స్వాస్థ్యం అన్నావు తండ్రి. నీ బిడ్డలకి నాయన మీరు సహాయాన్ని అందించండి దేవా, కనికరం చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తోడుగా ఉండండి. లిఖిత సిస్టర్కి నాయన తండ్రి బిడ్డని కనికరించండి. ఆ బిడ్డ పైన తండ్రి ఈ క్షణమే తండ్రి నీ గాయపడిన హస్తాన్ని ఉంచండి తండ్రి. గర్భఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కనికరం చూపించండి అన్నాడు హన్నా నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు తండ్రి ఆ బిడ్డకి తండ్రి ప్రభా సహాయాన్ని అందించి తండ్రి నాయన నా తండ్రి కృప చూపించి తండ్రి నాయన ఆ బిడ్డని కరుణించి తండ్రి సమయాన్ని అనుగ్రహించిన దేవుడు, గర్భఫలం అనుగ్రహించిన దేవుడు ప్రభా. ఆ రీతిగా తండ్రి నీ బిడ్డలైన వారిని నాయన మీరు సంధించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. నీ దయా సంకల్పంలో తండ్రి ఇంకా బిడ్డలు లేక నాయన బాధించబడుచున్న వారు అనేకులు ఉన్నారు ప్రభా. బాధలకు గురైన వారు అనేకులు ఉన్నారు దేవ. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, సహాయం చేయండి. యెహోవా నేను దీనులను నాయన నా తండ్రి కరుణించు దేవుడు అంటున్నావు తండ్రి. నీ భక్తుల ఎడల ప్రభా వారు కన్నీరు విడుట నేను చూడలేనన్నావు తండ్రి. నా దేవా నీవు నన్ను నమ్ముకొని నీ సేవకుని రక్షించమని అడిగినప్పుడు తండ్రి వారి యొక్క తండ్రి నాయన వారి ప్రార్థనను అంగీకరించి వారికి సహాయం చేసిన దేవుడు ప్రభువా. దినమెల్లా నేను నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుమని అడుగుతూ వచ్చినాం తండ్రి, అడుగుచున్నాం తండ్రి. దినమంతా నాయన నీ సన్నిధిలో చేరి ప్రార్థిస్తుండగా సహాయం చేయండి నాయన.
మాకు నాయన నీ దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి. నీ సహాయాన్ని కోరి నీ పాదాల యొద్దకు వచ్చి వారిని నాయన నువ్వు దీవించే దేవుడు ప్రభా, కనికరం చూపించే దేవుడు, వారి పక్షంగా నీ దయా కనికరాన్ని కుమ్మరించే దేవుడు ప్రభా, సహాయం చేయండి ప్రభా. నాయన నా తండ్రి ఇంకా అనేకమైన బిడ్డలు యవన బిడ్డలకు రక్షణ లేక తండ్రి ఉంటున్న వారు అన్నారు ప్రభా. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి, రక్షించుకోండి, మారు మనసు పాపక్షమాపణ దయచేయండి. మరి ముఖ్యంగా తండ్రి రక్షించబడిన వారు దేవుని ఇంటికి వెళ్ళి తండ్రి దేవుని సేవించుట కొరకు వారి హృదయాలను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన కనికరం చూపించండి. సర్వశక్తి కలిగిన ఉపకారి దేవదేవ సర్వలోక నివాసి సర్వసృష్టికర్త నాయన నీకే మహిమ సంపూర్ణతను అనుగ్రహించమని నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తూ నాయన ఇంతవరకు మాకు తోడైనందుకు వందనాలు చెల్లిస్తూ ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.